హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక తొలిసారి మన ఛానల్ను చూస్తూ ఉంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం రేపు ఉదయం 7 గంటల నుంచి కూడా ఫిబ్రవరి నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తోంది. అదేంటి, ఫిబ్రవరి 1వ తారీఖున కదా పింఛన్ ఇచ్చేది, మరి రేపే 31వ తారీఖున ఎందుకు పింఛన్ ఇస్తున్నారు అనేది మీకు నేను తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లు కూడా విడుదలయ్యాయి వీరందరికీ కూడా. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 50 సంవత్సరాల పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్లు కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం విడుదల చేయలేదు. వాటికి సంబంధించిన దరఖాస్తులను కూడా ప్రభుత్వం స్వీకరించబోతుంది. అలాగే దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ దివ్యాంగుల పింఛన్లకు సంబంధించిన వెరిఫికేషన్లో భాగంగా ఇప్పటికే పింఛన్లు రద్దు నోటీసులు తీసుకుని మళ్ళీ కూడా అప్పీల్ చేసుకుని మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారి పింఛన్లు ఏమైనా ఈ ఫిబ్రవరి నెలలో తొలగిస్తున్నారా, అంటే రేపు పంపిణీ చేసేటువంటి పింఛన్లను ఏమైనా తొలగిస్తున్నారా అనేది కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని అయితే చేస్తుంది. అంటే ప్రతి నెల కూడా 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీని కొనసాగిస్తుంది, 1వ తారీఖు మరియు 2వ తారీఖు. కానీ ఇక్కడ ఏమైందంటే ప్రభుత్వం ప్రతి నెల కూడా 2 రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీని చేస్తుంది. కానీ ఈసారి ఏమైందంటే 1వ తారీఖు ఆదివారం వచ్చింది, ఫిబ్రవరి 1వ తారీఖు ఆదివారం వచ్చింది. అందుకనేసి రేపే పంపిణీ చేస్తున్నారు. అంటే 31 శనివారం రోజునే ప్రభుత్వం అయితే పింఛన్ల పంపిణీకి శ్రీకారం చుట్టింది. మీరు ఎక్కడ ఉన్నా కానీ మీ ఇంటి వద్దే ఉంటే గత ప్రభుత్వంలో మాదిరిగా ఎలాగైతే వాలంటీర్లు మన ఇంటికి వచ్చి డోరు కొట్టి మరీ పింఛను మనకి ఇచ్చేవారో అదే విధంగా ఇప్పుడు కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సచివాలయ ఉద్యోగస్తులను ఇంటింటికి పంపించి ఆయన డోర్ కొట్టి మరీ పింఛన్ అయితే అందజేస్తూ ఉన్నారు. మరి ఎక్కడున్నా కానీ ఈ రోజు అయితే పింఛన్ పంపిణీ ఉంటుంది. రేపు 31వ తారీఖు ఉదయం 7 గంటలకు పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా పింఛన్ అయితే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే ఒకవేళ రేపు మీరు తీసుకోలేకపోయినా తిరిగి మళ్ళీ కూడా సోమవారం 2వ తారీఖు పింఛన్ల పంపిణీ ఉంటుంది. మరి అక్కడితో పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. అంటే ఫిబ్రవరి నెలకు సంబంధించి ఈ పింఛన్ల పంపిణీని ప్రభుత్వం అయితే 2 రోజుల పాటు కూడా పంపిణీ చేసి పూర్తి చేస్తుంది అనమాట. తిరిగి మళ్ళీ కూడా ఒకవేళ మీరు ఫిబ్రవరి నెలలో పింఛన్ తీసుకోలేకపోతే మీరు తిరిగి మళ్ళీ మార్చి నెలలోనే మీరు ఫిబ్రవరి నెల పింఛను అలాగే మార్చి నెల పింఛను రెండు నెలల పింఛన్లు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈసారి ఈ నెలలో అంటే రేపు పంపిణీ చేసేటువంటి పింఛన్లలో వీరికి కొత్త పింఛన్లు అయితే విడుదలయ్యాయి. ఎవరికి విడుదలయ్యాయని చూస్తే ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం విడుదల చేసింది. అంటే భర్తకు పింఛన్ వస్తుండి భర్తను గనక కోల్పోయి ఉంటే ఆ భర్త పింఛన్కు భార్య గారు భార్య అప్లై చేసుకుంటే ఆ వారికి ఏ నెలలో పింఛను ఆ నెలలోనే వారికి ఇచ్చేయడం జరుగుతుంది అనమాట. అట్లా అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా స్పౌస్ పింఛన్ను ప్రభుత్వం విడుదల చేసింది. వారికి మరి కాసేపట్లో అంటే రేపటి రోజున 4,000 రూపాయలను వారి భర్త పింఛన్ను వారికి బదిలీ చేసి వారికి పింఛన్ అయితే అందించడం జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోవాలి మహిళలు ఎవరైతే స్పౌస్ పింఛన్కు ఈ జనవరి నెలలో అప్లై చేసుకున్నారో వారికి రేపే పింఛన్ పంపిణీ ఉంటుంది. అది కూడా 4,000 రూపాయలను మీరు తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకొని మహిళలు తీసుకోండి. అలాగే ఈ నెలలో ఎవరికైనా పింఛన్ రావట్లేదా అంటే ముఖ్యంగా వికలాంగుల పింఛన్లను ప్రభుత్వం తనిఖీ చేయడం జరిగింది. అంటే వికలాంగుల పింఛన్లను తనిఖీ చేసి ఎప్పటికప్పుడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే 15,000 రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వికలాంగులు ఉన్నారు. అలాగే 6,000 రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వికలాంగులు కూడా ఉన్నారు. మరి 15,000 రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వికలాంగుల్లో ఎక్కువ శాతం మంది లేరు, అంటే 30,000 మంది మాత్రమే ఉన్నారు. మరి ఆ 30,000 మందిని ప్రభుత్వం ఆల్రెడీ తనిఖీ చేసేసింది. తనిఖీ చేసి వారిలో ఎవరికైతే 15,000 రూపాయల పింఛన్కు అర్హత లేదో ఆ వికలాంగుల్ని 6,000 రూపాయల పింఛన్కు మార్చింది. ముఖ్యంగా మనకి 15,000 రూపాయల పింఛన్ రావాలంటే మనకు ఎంత పర్సెంటేజ్ ఉండాలి సదరం సర్టిఫికెట్లో అనేది చూస్తే గత ప్రభుత్వంలో అయితే 85% ఉండాలి, ఈ 80% ఉండింది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం 85%కి మార్చడం జరిగింది. కాబట్టి 85% కంటే ఎక్కువ ఉంటేనే మనకి 15,000 రూపాయల పింఛన్ వస్తుంది. 85% కంటే పర్సెంటేజ్ తగ్గిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసి 6,000 రూపాయల పింఛన్కు మార్చడం జరిగింది. ఇక 6,000 రూపాయల పింఛను అంటే పర్సెంటేజీ 40 కంటే ఎక్కువ కనుక ఉంటే 6,000 రూపాయల పింఛను ఇస్తారు. మరి 6,000 రూపాయల పింఛనుకు సంబంధించి ప్రభుత్వం 7,50,000 మంది పింఛను తీసుకుంటున్నారని, అందులో ఇప్పటికే 6 లక్షల మందిని వరకు కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. ఈ 6 లక్షల మందిని తనిఖీ చేస్తే ఇందులో 1,30,000 మందికి పైగా పింఛన్దారులకు అనర్హత వచ్చింది. మరి అనర్హత వచ్చేసరికి ప్రభుత్వం వారికి నోటీసులు ఇచ్చింది, మీ పింఛను మేము రద్దు చేస్తున్నామని చెప్పి నోటీసులు అయితే ఇచ్చింది. ఆ నోటీసులు తీసుకున్న వాళ్ళంతా కూడా మనకు మళ్ళీ కూడా మాకు అర్హత ఉందని చెప్పి ప్రభుత్వానికి వాళ్ళు ఇబ్బంది అంటే మనకు వాళ్ళు విజ్ఞప్తి చేశారు. ఆ విజ్ఞప్తిని ప్రభుత్వం పట్టించుకుని వారందరి పింఛన్లను కూడా మళ్ళీ అప్పీల్ చేసుకోమని చెప్పి మళ్ళీ కూడా వారికి రెండోసారి వెరిఫికేషన్ నోటీస్ ఇచ్చారు. ఆ రెండోసారి వెరిఫికేషన్కి వెళ్ళారు. ఇందులో మళ్ళీ కూడా చాలా మందికి మనకు పర్సంటేజ్ అనేది తగ్గింది. మరి ఈ పర్సంటేజ్ తగ్గినా కూడా ప్రభుత్వం ఏంటంటే పింఛన్లు రద్దు చేయలేదు. ఎందుకంటే దివ్యాంగులు ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అయినా కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ వారి పింఛన్లను రద్దు చేయకుండా వారికి యథావిధిగా కొనసాగిస్తుంది. మరి ఫిబ్రవరిలో కూడా ఎవరి పింఛన్లు రద్దు కాలేదు, గుర్తుపెట్టుకోండి. ఎవరికి పింఛను వాయిదా లేదు, ఎవరి పింఛను కూడా రద్దు కాలేదు. ప్రభుత్వం ఆటోమేటిక్ గా ఈ పింఛన్లు అన్నింటినీ కూడా కంటిన్యూగా పంపిణీ చేస్తున్నామని చెప్పేసింది. మీకు వితంతు పింఛను, స్పౌస్ పింఛన్ కింద కొత్త పింఛన్లు 4,000 మంజూరైనాయి. అలాగే గతంలో 63 లక్షల మందికి ఇప్పటికి ప్రస్తుతానికి పింఛన్లు వస్తున్నాయి. మరి 63.5 లక్షల మందిని కూడా ప్రభుత్వం యథావిధిగా కొనసాగిస్తూ ఉంది. మరి ఎవరి వికలాంగుల పింఛన్లో కూడా తనిఖీలకు వెళ్ళొచ్చి మళ్ళీ కూడా మీకు పర్సంటేజ్ తగ్గున్నా కానీ ఇక్కడ మీ పింఛన్ అయితే ఎక్కడికి పోదని చెప్పేసి ప్రభుత్వం చెప్పేసింది. కాబట్టి మీరు కంగారు పడొద్దు, మీ పింఛన్ అయితే కంటిన్యూగా మీకు రావడం జరుగుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇట్లా ప్రభుత్వం మనకు ఈ అప్డేట్ని అయితే ఇచ్చిందనమాట. మరి దీంతో పాటుగా మనకు ఇక మిగిలినటువంటి పింఛన్లు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 50 సంవత్సరాలకే పింఛన్ అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి దీనిపైన కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. నిన్న కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. మరి ఫిబ్రవరి 1న బడ్జెట్ ఉంటుంది, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మరి వీటిల్లో నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి నెలలోనే ఈ 50 ఏళ్ల పింఛన్కు ముందుగా దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కేబినెట్ లో. మరి గుర్తుపెట్టుకొని 50 సంవత్సరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మీకు 50 సంవత్సరాల పింఛన్ అయితే వస్తుంది తప్పనిసరిగా. మీరు దీంట్లో ఎటువంటి డౌట్ లేదు, మీకు గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, వికలాంగుల పింఛను. మరి వికలాంగుల పింఛన్లకైతే మార్చి వరకు అవకాశం లేదు. ఎందుకంటే వీరికి మార్చి వరకు కూడా పూర్తిగా తనిఖీలు చేసి ఈ మార్చి వరకు చేసిన తనిఖీలలో ఎవరికైనా అనర్హత కనుక వస్తే అప్పుడు మిగిలిన వాళ్ళందరినీ కూడా తీసేసి నిజంగా అర్హత ఉన్నటువంటి వారిని మాత్రమే కొనసాగించేందుకు ప్రభుత్వం మార్చి వరకు కూడా తనిఖీ చేస్తామని చెప్పింది. ఈ మార్చి వరకు కూడా తనిఖీ చేసి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి, మీ భర్త ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి, మీ ఆధార్ కార్డు ఉండాలి, మీ రేషన్ కార్డు ఉండాలి. మీరు ఈ ప్రూఫ్స్ తీసుకుని సచివాలయానికి వెళ్తే వాళ్ళు అక్కడ దరఖాస్తు చేసుకుంటారు. ఇంకా దరఖాస్తులకు అవకాశం ఇవ్వలేదు. మరి 200 పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. కానీ ఇక్కడ ఇంకా అధికారులకు అవకాశం ఇవ్వలేదు. గ్రామ వార్డు సచివాలయ అధికారులకు అథారిటీ ఇవ్వలేదు, ఎంపీడీఓలకు అథారిటీ ఇవ్వలేదు. మళ్ళీ జిల్లా కలెక్టర్ కార్యాలయాలకు వెళ్ళి కూడా అడిగారు మన వాళ్ళు, అడిగితే అక్కడ కూడా ఇంకా రాలేదని చెప్తున్నారు అనమాట. కాబట్టి త్వరలోనే ఇవన్నీ కూడా సర్దుకుని ఇవన్నీ కూడా రెడీ చేసి ప్రభుత్వం ఈ యొక్క కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తుల స్వీకరణ ఈ ఫిబ్రవరి రెండో వారంలో మొదలు పెడతామని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఫిబ్రవరి నెల రెండో వారంలో మొదలుపెట్టి చివరికల్లా పూర్తి చేసి మార్చి 1 నుంచి కూడా కొత్త పింఛన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా ఒక సమాచారం అయితే ఉంది. కాబట్టి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉండి ఈ కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి మీరు దాని ప్రకారం కనుక అప్డేట్ చేసుకుని అలర్ట్గా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, కంగారు పడాల్సిన పనేం లేదు. మీకు ఖచ్చితంగా ఈ పింఛన్లు అనేటివి రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పైన మన కుటుంబ ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటికే ప్రస్తుతానికైతే పింఛన్లు విడుదలైనాయి. అప్లై చేసుకున్న వారికి జనవరి నెలలో స్పౌస్ పింఛన్ కింద వితంతు మహిళలకు, పింఛన్ అయితే తీసుకోండి. అలాగే ఈ నెలలో కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఫిబ్రవరి నెల 3వ తారీఖు నుంచి కూడా, అంటే 2వ తారీఖు పింఛన్ల పంపిణీ పూర్తయిపోతుంది. 3వ తారీఖు నుంచి మీరు వితంతు మహిళలు ఎవరి భర్తకు పింఛన్ వస్తూ ఉండి మీ భర్తను కనుక మీరు కోల్పోయి ఉంటే ఆయన పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ భర్త రేషన్ కార్డు, అంటే మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు తీసుకుని సచివాలయానికి వెళ్తే అక్కడ ఒక దరఖాస్తు ఇస్తారు. ఆ దరఖాస్తు ఫారాన్ని నింపి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా అవకాశం ఉంది. రెడీగా ఉండండి. మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.